Congress party MP, leader of opposition Lok Sabha Rahul Gandhi గారు నా వద్ద సంచలన సమాచారం ఉంది, ఎలక్షన్ కమిషన్ పూర్తిగా బీజేపీతో కలిసి పనిచేస్తుందని చెప్పారు. దానికి సంబంధించిన డాటా వారు నిన్న ప్రెస్ మీట్ లో వారు ప్రజలందరి ముందు పెట్టడం జరిగింది. ఆ డాటాలో ముఖ్యంగా 5 అంశాలు రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా వివరించారు. మొదటిది డూప్లికేట్ ఓటర్స్ ఎక్కువగా ఉన్నారని, రెండోది ఇన్వాలిడ్ అడ్రస్ ఉన్నాయని చెప్పి, మూడోది ఇన్వాలిడ్ ఫొటోస్ ఉన్నాయని చెప్పి, నాలుగవది ఒకే అడ్రస్ మీద వందల కొద్ది ఓటర్స్ ని ఎన్రోల్ చేశారని, ఐదవది ఏదైతే ఫామ్ 6 ను మిస్యూజ్ చేశారని చెప్పి రాహుల్ గాంధీ చాలా స్పష్టంగా అణుబాంబు లాంటి వార్తను పేలుస్తాను, నా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి ప్రజల ముందు వీడియోలలో వివరించారో దానికి ఎలక్షన్ కమిషన్ కూడా మీరు దీనికి సంబంధించిన ఆధారాలు అఫిడవిట్ తో సహా సమర్పించాలని కోరారు. మీ అందరికి తెలిసిందే, కర్ణాటక లోక్సభకు సంబంధించిన మహదేవపురం ఒక కాన్స్టిట్యున్సీలో 1 లక్ష ఫేక్ ఓటర్స్ ఉన్నారని చెప్పి వారు గుర్తించి ఆధారాలు కూడా ఇవ్వడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ఏదైతే ప్రకటన చేశారో అణుబాంబు లాంటి వార్త అని చెప్పి, దానికి సంబంధించి Advocate sadiq Shaik YouTube ఛానల్లో లాంగ్ వీడియో కూడా పొందుపరుస్తున్నాను. పూర్తి లాంగ్ వీడియో చూడగలరు. ముఖ్యంగా వారు హిందీలో మరియు ఇంగ్లీష్ మీడియా దాన్ని హైలైట్ చేయగా తెలుగులో చాలా తక్కువగా ప్రసారమైంది. అయితే పూర్తిగా తెలుగులో ఈ రాహుల్ గాంధీ గారి ప్రెస్ మీట్ ని వారు చెప్పిన ఏదైతే వ్యాఖ్యలు ఉన్నాయో వాటన్నిటిని కూడా నేను పొందుపరుస్తున్నాను. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం Advocate sadiq Shaik YouTube channel ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you one.